హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నాను. పొద్దున కూర చేశాను అనమాట. మా సారు మళ్ళీ అనుకోకుండా చికెన్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇది ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ అయితే కళాయిలో పోసేసాను, ఒక నాలుగు చిట్లు పోసేసి ఇప్పుడు దానికి ఫ్రై చేసేస్తున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసేసాను. నా మీద చిన్న పడ్డది. ఓకే, ఇవి కొంచెం దోరగా వేగాలి. ఈలోగా ఏంటంటే అబ్బా అల్లం వెల్లిపాయ అయితే నూరించాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే చికెన్ ఫ్రైకి ఆచి చికెన్ మసాలా అయితే నేను వేస్తున్నాను.
ఉమ్.
ఎక్కువ ఇదే వేస్తాను అనమాట, చికెన్లో బాగుంటుంది ఇది. ఆచి చికెన్ మసాలా ప్యాకెట్ ఒకటి బాక్స్ తెప్పించాను. ఈరోజు ఫ్రైలో ఇదే అనమాట. కూర మా ఇంట్లో మసాలా అయితే కాదు. దోరగా వేగుతున్నాయి ఆనియన్స్. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేద్దాము.
చికెన్ కర్రీయా?
డాడీ తీసుకొచ్చారుగా ఇప్పుడే,
ఉమ్.
దగ్గరికి తీసుకురా, అట్లా పెట్టు.
చికెన్ ఫ్రై.
నువ్వు చేస్తా అన్నావు కదా.
నువ్వే ఇక స్టిక్ పట్టుకో అమ్మా అన్నావు అని.
ఓకే ఓకే సరేలే. అల్లం వెల్లిపాయ అయితే నేను ఇంట్లో మిక్సీ పట్టి ఉంచేసాను. గాలిదుమ్ము ఫ్రెండ్స్, మాకైతే ఇక్కడ ఘోరంగా ఉంది గాలిదుమ్ము, అన్ని బద్దలైపోతున్నాయి తలుపులు అన్నీ. పసుపు వేద్దాము. చేయి కడుక్కుంటే ఇక్కడ కూరే చూపి, చేయి కడుక్కునే చూపి మాకు.
ఉమ్.
పసుపు అయితే ఒక చెంచాడు వేస్తున్నాను.
ఉమ్, చేసా.
వేసేసి కలిపేస్తాను. అసలు నిన్న మొన్న వాతావరణం ఎంత ఘోరంగా ఉంది ఫ్రెండ్స్, భయంకరంగా ఉంది అనమాట. కొంచెం ఈరోజే చల్లబడ్డది వాతావరణం అయితే, హాయిగా ఉంది ప్రశాంతంగా. కానీ వర్షం అయితే లేదు, కానీ ఫుల్ గాలి దుమ్ము మా దగ్గర అయితే. మొన్న ఒక్క రోజు వచ్చింది, ఒక పది నిమిషాలు అలా వచ్చి వెళ్ళిపోయింది. కొంచెం ప్రశాంతంగా ఉంది. నిన్న మొన్న అయితే మండిపోయింది ప్రాణం, గిలగిల కొట్టుకుంది. చికెన్ అయితే ఒక నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా కడిగి రెడీగా ఉంచేసాను. తాలింపులు వేసేద్దాము. దగ్గర తీతలే చికెన్ ముక్కలు వేసేస్తున్నా. హాఫ్ కిలోనే తెచ్చారు. ఓమ్మా తోజుగాడు ఓమైంది.
ఇంట్లోకి ఇంట్లోకి వచ్చాడు.
ఇది ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి చక్కగా మగ్గనిద్దాము. కట్ చేసి చికెన్ అయితే మంచిగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, ఉప్పు వేద్దాము. ఉప్పు అయితే సరిపడే వేస్తాను ఫ్రెండ్స్, ఎక్కువ వేసినా కషం అంటారు, అదో భయం నాకు.
ఇంకొద్ది
వద్దులే, అరకిలోనేగా సరిపోతుంది, మళ్ళీ కషం అయితే బాధ. చప్పుడున్నా కలుపుకోవచ్చు. ఓకే, దీనిపైన కారం ఒక రెండు చెంచాలు వేస్తున్నాను. గాలి దుమ్ము చూడు ఎంత ఘోరంగా ఉందో. కారము ఒక రెండు చెంచాలే. దీనిపైన మూత పెట్టేద్దాం. అబ్బా అమ్మో, కిటికీలు చూసారా? మూత పెట్టేశాను కదా. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా ఉడకాలి. కిటికీలు అయితే ఫ్రెండ్స్ ఘోరంగా కొట్టుకుంటాను గాలి దుమ్ముకి. ఓకే చూద్దాం దా తల్లి, దగ్గర తీసుకురా. కూర కారం అయితే మంచిగా మగ్గేసింది, కలుపుదాము మంచిగా. ఓకే, గాలి దుమ్ము చూడు ఎంత ఘోరంగా ఉందో. కమ్మటి వాసన వస్తుంది, ఆకలేసిందేమే. ఒక ఐదు నిమిషాలు అయితే చక్కగా మగ్గనిద్దాము ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు అయితే మగ్గనిద్దాము మంచిగా మూత పెట్టేసి. ఈలోగా ఈ చికెన్ మసాలా ఉంది కదా, ఇది ఇందులో వేయాలన్నమాట. మొత్తం తీసి ఇందులో వేసేద్దాం బాక్స్లో. ఆఫ్ చేసా, ఆన్ చేసావా? కాలుతుంది మూత. కూర అయితే అయింది శుభ్రంగా, ఫ్రై కాబట్టి దగ్గరకు వచ్చేసింది మంచిగా. ఓకే, ఇందులో కొత్తిమీర కొద్దిగా ఉంది, ఎక్కడ పెట్టిన తిన్నాక ఏదే
అయిపోయింది. కానీ నీకే గుర్తుంది.
ఇక్కడ ఉందిలే, కొంచెం కడిగేద్దాం. కొత్తిమీర అయితే కొంచెం వేస్తున్నాను, కొద్దిగా ఉంది కాబట్టి. ఈ చికెన్ మసాలా సీల్ చేద్దాం. సీల్ చేయలే ఇందాక. ఓకే, అంత బాక్స్లో చిన్నదే ఉంటుంది అనమాట. అగో పడిపోతుంది. కమ్మటి వాసన వస్తుంది ఇది మాత్రం భలేగా.
మసాలా వేయాలి.
వేసేద్దాం.
ఈ మసాలాకు చూపియాలా?
మసాలా కూడా చూపించాలంటే నువ్వే చూపిస్తున్నావు, నాదేం లేదు తప్పు. ఓకే, సిమ్లో పెట్టేద్దాం. మసాలా వేస్తున్నాను ఫ్రెండ్స్, చాలు అంతే, ఎక్కువైతే వద్దు. ఓకే, మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసి బంద్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే చికెన్ ఫ్రై అనమాట ఇలా చేసేసాను. సింపుల్గానే చేస్తా ఫ్రెండ్స్, నేను పెద్ద హైరామా చేయను ఏ కూరైనా సరే సింపుల్గానే. ఎందుకంటే మనకి మనం తిన్నామంటే గ్యాస్ ప్రాబ్లం రావద్దు, కడుపులో మంట రావద్దు, అందుకని సింపుల్గా చేస్తాను నేను ఏ కూరైనా. పెద్ద హైరామ్ అయితే చేయను ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు చికెన్ ఫ్రై అయితే ఇది. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.